రేపు ప్రొటెం స్పీకర్గా బాధ్యతలు స్వీకరిస్తానని చెప్తున్నారు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. వయసులో కానీ అనుభవంలో కానీ పెద్దవాడిగా తనకి బాధ్యతలు అప్పగించారని చెప్పి తెలిపారు.
ఇది పెద్ద నథింగ్ అండి, ఏదో రెండు రోజులు ప్రోగ్రాం. నేను సీనియర్ మోస్ట్గా కనుక ఏడు సార్లు గెలుచున్నాను, వయసులో పెద్దవాడిని, ఏదో తాత్కాలికంగా తప్పు చెప్పారు, అంతవరకే బాధ్యత. అది రెండు రోజులు ఉంటాం, పనిచేస్తాం, అది అది పెద్ద బాధ్యత కూడా కాదు. అడిగారు బాబు, పార్టీ అడిగింది, నేను ఇంకెవరికైనా అప్పచెప్పండి, నాదేముంది ఇంకెవరన్నా కుర్రాళ్ళకి అప్పచెప్పండి. కాదండి, వయసు రీత్యాను ఏడు సార్లు గెలుచున్నది రీత్యాను సీనియర్ మోస్ట్ కనుక మీరు చేస్తే బాగుంటుంది, యువకులకు కానీ పెద్దవాళ్ళకి కానీ వయసు రీత్యా మీరు చేస్తే బాగుంటుందని ఒక సజెషన్ ఇచ్చారు. అయినా అప్పటికీ చెప్పాను, ఎవరినన్నా చూడండి దానికేముంది అంటే రేపు తీసుకొని ఎల్లుండి రెండు రోజులు మాత్రం యాక్ట్ చేయాల్సి వస్తుంది. రెండు రోజులు స్పీకర్గా ప్రోటెం స్పీకర్ యాక్ట్ చేయాల్సి వస్తుంది. దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పెద్ద
గోదావరి నదిలోకి కాలుష్యం రాకుండా చర్యలు తీసుకుంటామంటున్నారు గోరంట్ల. ఈసారి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు.
రాజమండ్రి ఎంటైర్ ఏరియా నుంచి వచ్చే మురుగునీరు అంతా రూరల్ నియోజకవర్గంలో వెళ్తుంది. గోదావరి కాలుష్యం అవుతుంది, ధవళేశ్వరం సాయిబాబా దాన్ని నివారించాల్సిన అవసరం ఉంది. గతంలోనే ప్రాజెక్ట్ చేయించాను, వెంకయ్యనాయుడు గారు అర్బన్ మినిస్టర్గా ఉన్నప్పుడు కేంద్రంలో. అది ఆయన నిధులు ఇవ్వలేకపోయారు ఆ టైంలో, నెల్లూరుకి ఇచ్చి. సరే ఇప్పుడు మళ్ళీ ప్రయత్నం చేస్తాం, ఎంపీ గారి సహకారం కూడా తీసుకొని. అది భారీ ప్రాజెక్టు, రాష్ట్రం ద్వారా కేంద్రానికి వెళ్ళి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పథకం కింద ఒక వెయ్యి పన్నెండు వందల కోట్ల రూపాయలు అవుతుందని రఫ్ ఎస్టిమేషన్ చెబుతున్నారు అధికారులు. మొత్తం ఎంటైర్ డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయకపోతే ముందు గోదావరి కాలుష్యంలో, గంగా కాలుష్య నివారణలో ఎలాగైతే లక్షల కోట్లు ఖర్చు పెట్టారో అంతకాకపోయినా ఎంతో కొంత ఖర్చు పెట్టి ఇక్కడ నీటిపారుదల వ్యవస్థని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఆ వైపు మేము